ARTIFICIAL INTELLIGENCE అనేది కంప్యూటర్ సైన్స్ యొక్క విస్తృత రంగం. ఇది సాధారణంగా మానవ మేధస్సుతో అవసరమయ్యే పనులను చేయగల సామర్థ్యం గల సిస్టమ్లను రూపొందించడంపై దృష్టి సారిస్తుంది. ఈ పనులలో తార్కికం, నేర్చుకోవడం, సమస్య పరిష్కారం, సహజ భాషను అర్థం చేసుకోవడం, అవగాహన మరియు సృజనాత్మకత కూడా ఉన్నాయి. ఏఐ యొక్క కొన్ని ముఖ్య అంశాలు ఇక్కడ వివరిస్తున్నాను. ఏఐలో రకాలు. నేరో ఏఐ అంటే బలహీనమైన ఏఐ, కొన్ని నిర్దిష్టమైన పనుల కోసం రూపొందించబడింది. అంటే వాయిస్ అసిస్టెంట్లు, సిఫార్సు వ్యవస్థలు, ఉదాహరణకి సిరి, అలెక్సా మరియు చాట్బాట్లు మొదలైనవి. 2. సాధారణ ఏఐ, బలమైన ఏఐ అని కూడా అంటారు. మానవుడు చేయగలిగే ఏదైనా మేధోపరమైన పనిని ఇది చేస్తుంది. ఈ స్థాయి ఏఐ ఇంకా ఉనికిలోకి రాలేదు. ఇది కొనసాగుతున్న పరిశోధన యొక్క అంశం. 3. సూపర్ ఇంటెలిజెంట్ ఏఐ, అన్ని అంశాలలో మానవ మేధస్సును అధిగమించే సైద్ధాంతిక ఏఐ. నైతిక మరియు అస్తిత్వ ప్రమాదాలు దాని సంభావ్య అభివృద్ధికి సంబంధించి విస్తృతంగా చర్చలో ఉంది. ఏఐ యొక్క ముఖ్య ప్రాంతాలు. 1. మెషిన్ లెర్నింగ్, ML, AI యొక్క ఉపశాఖ. ఇది డేటా నుండి నేర్చుకునేందుకు యంత్రాలకు అనుమతిస్తుంది. అనుభవం ద్వారా స్వయంచాలకంగా మెరుగుపడే అల్గారిథంలు కలిగి ఉంటుంది. నేర్చుకునే రకం పర్యవేక్షణలో లేదా పర్యవేక్షించబడని మరియు రీఇన్ఫోర్స్మెంట్ అభ్యాసాన్ని కలిగి ఉంటాయి. 2. సహజ భాషా processing, natural language processing, NLP. సహజ భాషను ఉపయోగించి కంప్యూటర్లు మరియు మానవుల మధ్య పరస్పర ఇంటరాక్షన్స్పై దృష్టి పెడుతుంది. అప్లికేషన్లలో అనువాదం, సెంటిమెంట్ విశ్లేషణ మరియు టెక్స్ట్ సమ్మరైజేషన్ ఉంటాయి. 3. కంప్యూటర్ విజన్, విజువల్ డేటా ఆధారంగా అర్థం చేసుకోవడానికి మరియు నిర్ణయాలు తీసుకోవడానికి యంత్రాలను ఎనేబుల్ చేస్తుంది. ముఖ్య అప్లికేషన్లలో ముఖ గుర్తింపు, స్వయం ప్రతిపత్త వాహనాలు మరియు మెడికల్ ఇమేజింగ్ ఉంటాయి. 4. రోబోటిక్స్, భౌతిక ప్రపంచంలో పనులు చేయగల తెలివైన ఏజెంట్ల రూపకల్పనను కలిగి ఉంటుంది. యంత్రాలు వాటి వాతావరణంలో ప్రభావవంతంగా పనిచేయడానికి ఏఐ పద్ధతులను ఉపయోగిస్తుంది. 5. నిపుణుల వ్యవస్థలు, నిర్దిష్ట డొమైన్లలో, ఉదాహరణకు వైద్య నిర్ధారణ, మానవ నిర్ణయాలను అనుకరించే ఏఐ ప్రోగ్రాంలు తీర్మానాలను రూపొందించడానికి నాలెడ్జ్ బేస్ మరియు నియమాల సమితిని ఉపయోగించడం. ఏఐ యొక్క అప్లికేషన్లు. హెల్త్ కేర్, రోగ నిర్ధారణ సాధనాలు, వ్యక్తిగతీకరించిన ఔషధం మరియు administrative automation. Finance, fraud detection, trading అల్గారిథంలు మరియు కస్టమర్ సర్వీస్ చాట్బాట్లు. రవాణా, స్వయం ప్రతిపత్త వాహనాలు, ట్రాఫిక్ నిర్వహణ మరియు రూట్ ఆప్టిమైజేషన్. వినోదం, కంటెంట్ సిఫార్సు సిస్టమ్లు, గేమింగ్ ఏఐ మరియు వర్చువల్ రియాలిటీ మెరుగుదలలు. తయారీ, predictive maintenance, supply chain optimization మరియు రోబోటిక్ ఆటోమైజేషన్.
నైతిక పరిగణనలు, బయాస్ మరియు ఫెయిర్నెస్. ఏఐ సిస్టమ్లు పక్షపాతం నుండి విముక్తి పొందాయని మరియు జాతి, లింగ లేదా ఇతర కారణాల ఆధారంగా వ్యక్తుల పట్ల వివక్ష చూపకుండా చూసుకోవడం. గోప్యత, వినియోగదారుల డేటాను రక్షించడం మరియు బాధ్యతాయుతమైన డేటా వినియోగాన్ని నిర్ధారించడం. ఉద్యోగ స్థానభ్రంశం, ఉపాధి మరియు పని భవిష్యత్తుపై ఏఐ ప్రభావం. భద్రతా ప్రమాణాల అవసరంగా, ముఖ్యంగా స్వీయ డ్రైవింగ్ కార్ల వంటి స్వయం ప్రతిపత్త వ్యవస్థల కోసం. భవిష్యత్ దిశలు: వివరించదగిన ఏఐ సాధారణంగా ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ IoT మరియు బ్లాక్ చైన్ వంటి ఇతర సాంకేతికతలతో ఏఐ యొక్క ఇంటర్సెక్షన్ కూడా ఆవిష్కరణకు గణనీయమైన సామర్థ్యాన్ని కలిగి ఉంది.